తిరుపతిలో జరిగిన ఈ ఈ ఘటన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా తిరుపతిలో ఇలా స్టాంపేడ్ అయి ఇలా కొక్కిసలాటై తిరుపతిలో మనుషులు చనిపోయిన పరిస్థితులు ఘటన గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు గతంలో ఎప్పుడూ కూడా మనం చూడలేదు ఈరోజు ఇలాంటి పరిస్థితులకు దారి తీసిన దానికి కారణాలు ఏమిటి అని చెప్పి అనుభవము కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎందుకు ఈ ఘటన జరిగింది ఈ ఘటనకు గల కారణాలేమిటి అని చెప్పి శ్చర్యం కలిగించే విషయాలు బయటకు వస్తాయి వైకుంఠ ఏకాదశి అని చెప్పి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి నాడులా ఆ రోజుల్లో మహాపుణ్యాన్ని ఇస్తుందని ఆ పుణ్యం కోసం లక్షల మంది జనాదులు ఆ రోజున వస్తారు తిరుపతికి అని అందరికీ తెలిసిన విషయం నేను ఒకటి పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తా ఉన్న సంగతి అందరికీ తెలుసు మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రోటోకాల్స్ పాటించలేదు అని అడుగుతా ఉన్నా కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రామ్ కుంభంలో పెట్టుకుంటాడు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు పొద్దున ఎనిమిదో తారీఖు దాకా తను ఇక్కడే ఉంటాడు ఆయన కుంభంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు ఈ జిల్లానే కాకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికోసం పోతారు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో తేదీ ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దానికి నుంచి బయలుదేరిపోతారు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్ ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది కుప్పంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా నేనా కానీ ఎలాంటి ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఉన్న నిమగ్నమయ్యారు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకాగానే ఇక్కడే ఉంటాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నరకు ఘటనలు జరిగాయి ఎందుకు ఈ ఘటనలు జరిగాయి ఏంటంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు అందరినీ కూడా నేను ఇక్కడ వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్లో ఒక సెంటర్ ఎదురుగా ఒక సెంటర్ ఏం సెంటర్ బైరా బైరా కౌంటర్ైరా బైరా పట్టణి కౌంటర్ ఎదురుగా పార్క్ లో పద్న తొమ్మిది గంటల నుంచి మనుషులు అక్కడే క్యాంప్ చేయించారు మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు ఎనిమిది నరకు రాత్రి పార్క్ గేట్లు తెరిచారు కౌంటర్ డ్రైవ్ నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తప్ప జరిగింది చీకటిలో ఆ పార్కులో పెట్టిన వాళ్ళకి ఏదైనా ఇచ్చారా కొన్ని మిగిలిన కౌంటర్లలో పెట్టిన పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా వాళ్ళను ఎందుకు మొట్టమొదటి మొదటి మొట్టమొదటి గంట నుంచి వాళ్ళు అక్కడికి చేరుకున్నప్పటి నుంచి వాళ్ళ నైన్లలో ఎందుకు పెట్టలేదు ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టి ఉంటే అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉన్నది ఈ ఘటన జరిగి ఉండేది కాదు ఎక్కడా కూడా అలా చేయాల అందరినీ కూడా ఒక అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసును లేకపోవడము పోలీసును రోడ్ పార్టీస్ లేకపోవడము పోలీసులు లేకపోవడము ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేదు అందరినీ కూడా ఒక గ్రూప్లో ఫామ్ చేసి ఒక చోట ఆ కౌంటర్ ఎదురుందో కౌంటర్ పక్కన అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా ఆయానికి ఇచ్చిపెట్టే కార్యక్రమం చేస్తారు దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిగుబాటులో అబద్ధాలు ఆడుతూ ఉన్నారు అంటే ఇదేదో ఒకే ఒక చోట జరిగింది అది కూడా తప్పే నివాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలో విష్ణు నివాసం దగ్గర పట్టడిలో ఐదు మంది చనిపోయినట్టు మరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఇక్కడ పోయి చూస్తే ఇక్కడ పోయి చూస్తే వచ్చిన వాళ్ళు రకరకాల అన్ని ప్రాంతాల నుంచి రకరకాల కౌంటర్లు ఎక్కడెక్కడ ఉంది అన్ని కౌంటర్ల నుంచి వచ్చిన మనుషులు కొత్త శిరాకులో ఉన్న మనుషులు ఇక్కడ కనిపిస్తారు కారణం ఏమిటిలో ఒక టీటీడీ అనే ఒక వ్యవస్థ ఇంత ఇంపార్టెంట్ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఎన్ని లక్షల మంది వస్తారు అనే సంగతి తెలిసి ఇంత దారుణమైన అరేంజ్మెంట్లు చేయడం జరిగింది దీంట్లో బాధ్యులు ఒక టీటీడీ ఒకటే కారు ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఇట్లా భాగస్వామ్యం ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్క్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా అన్న సంగతి తెలుసు సొంత చంద్రబాబు నాయుడు గారి ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి రాల ఎన్ని లక్షల మంది జనాభా వస్తారన్న సంగతి తనకు తెలుసు తెలిసి ఉన్నా కూడా తన ప్రోగ్రాం తన ప్రోగ్రామ్ ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు తన ప్రోగ్రాం పెట్టుకొని ప్రత్యామ్మ అరేంజ్మెంట్ తాను చెయ్యకుండా పోలీసులు తన తన అరేంజ్మెంట్ల కోసం తను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది